అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ 9. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనం చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. హెబ్రీ 7:25. నిరంతరము జీవించు మన ప్రధాన యాజకుడుగా యేసుక్రీస్తు ప్రభు మనము క్షమించబడి సమకూర్చబడినట్లు ఎడతెగక విజ్ఞాపనలు ప్రార్థనలు చేయుచున్నాడు. ఆయన మనలను సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడు. అపోస్తలుడైన యోహాను తప్పిపోయిన వారిని గూర్చి, సువార్త కొరకు తమ ప్రాణములను కోల్పోయిన వారిని గూర్చి ఆశ్చర్యపడుచుండెను. వారిని గద్దించుట ద్వారా, బోధించుట ద్వారా సమకూర్చలేము గాని యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఎడతెగని విజ్ఞాపన ప్రార్థనల ద్వారానే వారు సమకూర్చబడగలరని ప్రభువు జవాబిచ్చెను. నిజముగా మారు మనసు పొందినవారు ఘోరమైన పాపములో పడిపోయి అలాగే కొంతకాలం వరకు కొనసాగుచున్నప్పటికీ వారి హృదయములలో పరిశుద్ధాత్మ వారితో ఎడతెగక పోరాడుటను కనుగొందురు. వారు తిరిగి తన యొద్దకు వచ్చు వరకు ప్రభువు వారిని విడిచిపెట్టడు. తన ప్రార్థన ద్వారా ఆయన వారిని రాబట్టుకొనును. విశ్వాసులు ఇతర విశ్వాసులను విడిచిపెట్టవచ్చును, కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టడు. ఒక శానిటోరియంలో హృదయం ఎంతో కఠినపరచబడిన ఒక రోగి కలడు. అతడు ఎవరైనను దేవుని గురించి మాట్లాడిన ఎడల వినుటకు ఒప్పుకొనడు. ఒక వృద్ధురాలు నెలకొకసారి ఆ శానిటోరియంలో సువార్త ప్రకటించుటకు వెలుచు ఉండేది కానీ అతడు ఆమె చెప్పునది ఎంతమాత్రము వినడివాడు కాదు. ఆమెకు 10 సంవత్సరముల వయసు గల ఒక అమ్మాయి కలదు. ఒక రాత్రి కుటుంబ ప్రార్థనలో ఆ స్త్రీ అతని పేరు పెట్టి ప్రార్థన చేయలేదు. ఆ చిన్న అమ్మాయి, అమ్మా, నీవు శానిటోరియంలోనున్న ఆ వ్యక్తి కొరకు ప్రార్థించుట మర్చిపోతివి అనెను. అప్పుడు ఆమె, నాకు అతని కొరకైన ఆశ లేదు, కాబట్టి అతని కొరకు ప్రార్థించవలసిన అవసరం లేదు, నేను మానివేస్తిని అని చెప్పెను. అప్పుడు ఆ చిన్న అమ్మాయి, యేసుక్రీస్తు ప్రభువు కూడా ప్రార్థించుట మానివేసినా అని ప్రశ్నించింది. తల్లి ఆ ప్రశ్నకు జవాబు చెప్పలేకపోయెను. ఆ చిన్న పాప నిద్రపోయెను, కానీ ఆ తల్లి నిద్రించలేకపోయెను. ప్రభువా, నన్ను క్షమించుము, నన్ను క్షమించుము అని ప్రార్థించ మొదలుపెట్టెను. వెంటనే ఆమెకు అతని విషయమైన నూతన ప్రార్థనా భారము కలిగెను.
తరువాతి దినమున అతనిని చూచుటకై ఆ శానిటోరియంకు వెళ్ళెను. ప్రక్కింటి ఆమె నేను కూడా నీతో వచ్చేదనని తన చిన్న కుమార్తెను తనతో తీసుకుని పోయెను. ఆ చిన్న పాప దారిలో కొన్ని పువ్వులు చూసి వాటిని కోసుకొనెను. వారు ఆ శానిటోరియంకు వచ్చినప్పుడు ఆ చిన్న పాప ఆ పువ్వులు తీసుకొని ముందుకు వెళ్ళి ఆ రోగికి ఇచ్చెను. అతడు ఏడ్చుటకు మొదలుపెట్టెను. ఎందుకు ఏడ్చుచున్నావని వారు అతనిని అడిగిరి. అతడు, కొన్ని సంవత్సరముల క్రిందట నాకు కూడా ఈ పాప వలె ఒక చిన్న పాప ఉండేది. ఆమె అనినా నాకు చాలా ఇష్టం. ఆ సమయంలో నేను దేవుణ్ణి ప్రేమించువాడను, గౌరవించువాడను. అకస్మాత్తుగా ఆ చిన్న బిడ్డ మరణించెను. ప్రేమగల దేవుడు ఏ విధముగా నా కుమార్తెను తీసుకొనునో నాకు అర్థం కాలేదు. ఆ దినము నుండి నాకు దేవుడు అనినా బైబిలు అనినా ఆసక్తి లేకుండింది. అందుచేతనే ఆయన ప్రేమగల దేవుడు అని మీ పెదవుల నుండి వినుటకు ఇష్టపడేవాడును కాను. ఎందుకు ఆయన నా కుమార్తెను తీసుకుని పోయెను అనెను. ఆ స్త్రీ అతనితో, నీ భార్య అంత మంచిది కాదు అని కొంతకాలం కిందట నీవు నాకు చెప్పినట్లు జ్ఞాపకముంది. ఆమె పాపపు జీవితము జీవించుచున్నదని నీవు చెప్పితివి అనెను. అతడు అవును చెప్పితిని అనెను. అప్పుడు ఆమె, నీ కుమార్తె బ్రతికి ఉన్న ఎడల ఆమె కూడా నీ భార్య వలన నాశనం చేయబడేటిదే. అటువంటి భయంకరమైన జీవితము నుండి ఆ పాపను రక్షించుటకే ప్రభువు ఆ పాపను తీసుకొనెను అని చెప్పెను. నేను ఆ విధముగా తలంచలేదు అని అతడనెను. ఆ దినమున అతడు పశ్చాత్తాపపడి దేవుని వైపుకు తిరిగెను. అతనికి తెలియకుండగానే ప్రభువు అతని పక్షముగా విజ్ఞాపనలో పోరాడుచుండెను. విశ్వాసులు అనేకులు అతని వలె వెనుకబడిపోదురు. వారు దేవుని ఆయన కృపను అవమానించుదురు. కానీ యేసు ప్రభు వారిని విడిచిపెట్టడు. వారి పక్షముగా ఎడతెగక విజ్ఞాపన చేయుచుండును.